నిన్నొకటి అడగొచ్చా?
నీతో ఒక విషయం అడగచ్చా? సరే అడుగు.
సరే అడుగు.
ముందు నువ్వే అడుగు.
వద్దు, నువ్వే అడుగు.
అడగవే.
నాకు రెండులో ఒకటి తెలియాలి.
నీ సుత్తిని అస్సలు వినలేను. సూటిగా విషయానికి వస్తావా?
నీకు నిజంగానే నేనంటే ఇష్టమా?
నచ్చపట్టే కదా నిన్ను చూడటానికి ఇంత దూరం వచ్చాను.
అంటే విను, I want to have a family. నేను పెళ్లి చేసుకోవాలి. నీకు ఓకే అంటే ఈ సంవత్సరమే పెళ్లి చేసుకుందాం. నీకు బర్డన్ అని అనిపిస్తే రిలేషన్షిప్ ఇక్కడే స్టాప్ చేసుకుందాం.
స్టాప్ చేయాలా?
అవును.
దివ్య, ఇప్పుడు మనం ఫ్రెండ్స్గా ఉన్న విషయం నీకు.
ఇలా చూడు, నాకు నీతో ఫ్రెండ్గా ఉండటం ఇష్టం లేదు. సరేలే, సిట్యువేషన్షిప్లో ఉన్న వారికి నా ఫీలింగ్స్ ఎంత చెప్పినా వాళ్ళకి అసలు అర్థం కాదు.
సో నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు?
అవును, అది కూడా వన్ ఇయర్ లోపు. ఇంకా నేను లైఫ్ని వేస్ట్ చేసుకోవటం ఇష్టం లేదు.
ఓకే.